Hello friends,
Hi friends, like
మీ
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడే ప్రసాదం తింటున్నాం ఫ్రెండ్స్.
దండం పెట్టుకొని ఇప్పుడే ప్రసాదం తింటాం.
దండం పెట్టుకొని ఇప్పుడే బొట్టు పెట్టుకొని తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మమ్మ ఇగో అక్కకి రసం వేసిస్తుంది, నాకు క్యారెట్ తీసిస్తున్నా,
మా నాయనమ్మ నాకు నాకు రసం వేస్తుంది.
సాంబార్ పెడుతుంది.
సాంబార్ పెట్టిస్తుంది, క్యారెట్ నాకు క్యారెట్ పెట్టిస్తుంది ఫ్రెండ్స్.
వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్ అన్నాను.
ఈ వీడియో తీస్తున్నాం friends.
వీడియో తీస్తున్నాం friends.
Hello నమస్తే.
Bye bye friends.
Bye bye friends.
అప్పుడే చెప్పకూడదు, లాస్ట్లో చెప్పాలి వీడియో తీసాక. హలో నమస్తేనండి.
Hello నమస్తే.
ఈరోజు
Hello hello masters అండి.
నమస్తేనండి. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా ఇక్కడికి వచ్చారండి. ఇంకా ఈరోజు వాళ్ళకి పాపను సాంబార్ చేయమంది, బాబును క్యారెట్ ఫ్రై చేయమన్నాడు. అందుకని మేము వంట చేస్తున్నాము. చూడండి, వంట చేస్తున్నానండి. ఇవి క్యారెట్ ముక్కలు కోసుకున్నాను, సాంబార్కి రెడీ చేసుకుంటున్నాను. వీళ్ళకి వంట చేసి పెట్టాలి భోజనము ఈరోజు. ఇంకా ఇక్కడే ఉంటారండి ఈరోజు వీళ్ళు, ఆడుకుంటున్నారండి.
మేము సాంగ్ పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్.
మాట్లాడండి.
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్?
మీరు వంట చే ఈరోజు ఏంటి టిఫిన్ ఏంటి ఫ్రెండ్స్?
దేవునికి బొట్లు బొట్లు.
మీరు టిఫిన్ ఏం చేసుకున్నారు, కర్రీ ఏం చేసుకున్నారు ఏమని అడగండి.
మీరేం చేసుకున్నారు? కర్రీ ఏం చేసుకున్నారు? ఏం చేస్తున్నారు? ఏం చేసుకున్నారు?
మేము మేము దోశలు పోసుకున్నాము.
రోజులా?
మీరు దోశలు తిన్నారుగా ఉదయం మీ అమ్మ వాళ్ళ ఇంట్లో.
ఎప్పుడు? పొద్దున.
చెప్పండి అది కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మేము అమ్మమ్మ ఇంటికాడ అట్లు తిన్నాం ఫ్రెండ్స్. అట్లు తిని హోంవర్క్ చేసాం ఫ్రెండ్స్.
చెప్పండి పెద్దగా వినపడాలి.
హలో ఫ్రెండ్స్, మళ్ళీ మేము ఇంటికి వెళ్దాం ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? హోల్ ఫ్రెండ్స్ అడిగారా ఏంటి?
వీడియో తీయమన్నారు. మీరు మాట్లాడరేంటి ఫ్రెండ్స్తో? బొట్లు ఏంది అలా పెట్టుకున్నారు?
మాట్లాడండి, అట్లయితే వీడియో ఆపేస్తున్నా.
హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? మేమేం చేయట్లా, మీరేం చేస్తున్నారు?
మేమైతే దేవుడు పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్,
రిషి చెప్పింది కరెక్ట్ ఫ్రెండ్స్.
పెద్దగా మాట్లాడండి.
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. అసలు మీరేమన్నా ఏమైనా చేస్తున్నారా?
కామెంట్ చేయట్లేదు మాకు.
నాకు కామెంట్ చేయట్లేదండి ఫ్రెండ్స్.
కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేయట్లేదు మాకు.
Share friends, share friends, bye bye friends.
అప్పుడే అట్లా చేయకూడదు, బాయ్ అనకూడదు,
మరి ఎప్పుడు అనాలి?
మాట్లాడుతుండాలి. మన మన వీడియో చూడట్లేదుగా.
మనకు బొట్టు పడుతున్నామా? హలో ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ముచ్చలు చెప్పుకున్నావా?
చెప్పుకోండి ముచ్చట్లు ఇద్దరు చెప్పుకోండిరా. అబ్బో గంట కడుతున్నారే, స్వామి దండం పెట్టుకోండి. ఏమని పెట్టుకోవాలి స్వామికి దండం?
ఏదమ్మ మెట్టు, ఏదమ్మ పెట్టరా?
దండం పెట్టండి,
మూసుకో.
దండం పెట్టుకోండి. ఏ ఏ ఏ బాగా చదువుకోవాలి, అలా మాట్లాడండి. పెట్టుకోండి,
సాముకోలు పెట్టచ్చమ్మా. ఏం సాంగ్ పెడతాం అవ్వట్లేదు కదా.
మాట్లాడండి. అట్టయితే వీడియో ఆపేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? అసలు మేము మేమేం చేస్తున్నామంటే మీకు తెలుసా?
పూజ చేస్తున్నాం.
అవును ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు?
మేమేం చెయ్యట్లా.
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్?
ఏం చెయ్యట్లా.
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్?
మేము కూడా పూజ చేస్తున్నాం.
చెయ్యండి ఫ్రెండ్స్. మీరు ఏమన్నా ఉందా? మీకు ఏమన్నా ఉందా? మా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అసలు? మా అత్తలు ఊరికెళ్ళారు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు ఇంట్లో?
మీ బాబు పాప వాళ్ళు స్కూల్కి వెళ్ళారా?
మీకు స్కూల్ వచ్చింది.
స్కూల్కి వెళ్ళారా?
స్కూల్కి వెళ్ళారా మీరు?
మేము వెళ్ళలేదు ఈరోజు.
మాకు రెస్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవాళ బాగా రెస్ట్ వచ్చింది ఫ్రెండ్స్ మాకు.
నిన్న నిన్న ఫంక్షన్ జరిగింది ఫ్రెండ్స్,
నిన్న ఫంక్షన్ జరిగింది ఫ్రెండ్స్, అందుకనే మేము ఇవాళ రెస్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఫంక్షన్ జరిగింది ఫ్రెండ్స్.
టైర్డ్ అయిపోయాము, టైర్డ్ అయిపోయాము నిన్న.
టైర్డ్ అయిపోయినాం.
మా వేరే ఫోటో మా ఇంకా ఇంకేముంది? కానీ
పోయమ్స్ చెప్పండి ఇంకా ఇటు.
వాయించొద్దు.
పూలన్నీ తాత చక్కగా పెడితే అన్నీ వేరు వేరు చోట్ల పెడుతున్నారు. బొట్లు ఇంది మొహం నిండా పెట్టుకున్నారు. చిన్న చిన్నవి పెట్టుకోవాలి కానీ మీరు నీట్గా పెట్టండి. పూలు ఎక్కడ ఉన్నాయి అక్కడ పెట్టేసేయండి.
ఎక్కడున్నాయో తెలియదుగా, ఎక్కడెక్కడ పెట్టాను.
మరి అయితే తెలీదా? తెలియపోయినా నీట్గా పెట్టండి. ఇంకా
ఎన్ని అయింది? వెలిగించేయాలి, వెలిగించి పెట్టాలి. మరి మాత ఎక్కడ ఉంది చూడు, మాతలు.
మోటార్ కింద బల్లీలు ఉన్నాయి, నిలవకండి అటు. పెద్ద పెద్ద బల్లులు పోయింది.
మా దామా వీడియో ఇద్దాం. ఇంకేం వీడియోని
అయిపోయింది, వీడియో పడిపోయింది. పాడండి, తీసే చేతులు పాడండి.
మనదే జాతి మనదే ఎరుగుతున్న తారదదే అదు ఇదు ఇచ ఇత తగింత. మా రైములు చెప్పరా?
పాడండి, చెప్పండి.
Butterfly butterfly out in the sky.
Fly, butterfly, come to my
Butterfly skipping చేయి, మా స్కిప్పింగ్ చేయమా.
butterfly.
అది ఎక్కడ చెప్పవుగా.
చేయి చెప్పు,
Butterfly butterfly come to you.
Butterfly, butterfly, where are
చెప్పండి, చెప్పండి.
Where are you going?
మాట్లాడకూడదు మధ్యలో,
Yeah, అమ్మ ఈ పద. Butterfly butterfly where are you going?
మాట్లాడకుండా చెప్పాలి.
Butterfly where are you going?
Fly, butterfly,
Out in the garden, out in the garden.
garden, in the garden.
Bitty bitty butterfly, lovely lovely butterfly.
Butterfly, lovely butterfly, butterfly, lovely, lovely butterfly.
Bitty bitty butterfly, lovely lovely butterfly. Butterfly butterfly come to me.
Fly, butterfly, where to me?
No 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 no, I must go far away away.
No, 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 no. I must go far away. La sha, sha la sha la la, sha la la, sha
Shalala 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 బంబ్డి బిస్ షలలా
చెప్పండి. ఇంకా ఈ
la sha la la, sha la la,
షలలా షలాలా బంబ్డి బిస్ బంబ్డి
ఇంకా ఈ
sha la la.
బిస్ బంబ్డి.
ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ ఇంతేనండి ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి అవి చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
చేసుకోండి. Thank you.
Subscribe. Thank you.
Thank you.
Thank.